ఎన్నెట్ల జంగారెడ్డి గారు 2501 రూపాయి, 2501 రూపాయి, 2501 రూపాయి. ఎన్నెట్ల జంగారెడ్డి గారు ఏక్ బార్. 2501 రూపాయి ఎన్నెట్ల జంగారెడ్డి గారు దో బార్. 2501 రూపాయి ఎన్నెట్ల జంగారెడ్డి గారు తీన్ బార్. మొదటి అమ్మవారి మొదటి చీర ఎన్నెట్ల జంగారెడ్డి గారు 2501 రూపాయి. తంగిరాల కోటిరెడ్డి గారు, తంగిరాల కోటిరెడ్డి గారు తెలియజేస్తున్నాము. తంగిరాల కోటిరెడ్డి గారు 511 రూపాయలు విరాళంగా సమర్పించినారు. దయచేసి లోపలికి రండి, ఇక్కడికి. అమ్మవారి మరొక చీర, అమ్మవారి మరొక చీర 516 రూపాయలు, 516 రూపాయలు. కటికం పురుషోత్తం గౌడ్ గారు, కటికం పురుషోత్తం గారు 7. కటికం శ్రీనయ్య గౌడ్, కటికం శ్రీనయ్య గౌడ్ 701 రూపాయి. కటికం శ్రీనివాస్ గౌడ్ గారు 701 రూపాయి. ఆవుల రాజన్న అల్లుడు మాదాసి శేఖర్ గారు 1001 రూపాయి, 1001 రూపాయి. కావలి శ్రీను గారు 1101 రూపాయి, 1101 రూపాయి, 1101 రూపాయి. కావలి శ్రీను గారు 1101 రూపాయి. మాదాసి శేఖర్ 1501 రూపాయి. మాదాసి శేఖర్.